ఉత్తరాది రామాయణంలో విజయ్ సేతుపతి చేయడం లేదు. ఇప్పుడు ముంబై సర్కిల్స్ లో ఇదే ఇంట్రెస్టింగ్ టాపిక్. హీరోగా తప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేయకూడదనుకుంటున్నారు విజయ్ సేతుపతి. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లాభ నష్టాలేంటని బేరీజు వేసుకుంటోంది సేతుపతి సైన్యం. మరి ఆయన మనసులో ఏముంది?
Jawan cinema super duper success అయిన తర్వాత నార్త్లో ఇక విలన్ రోల్ అంటే విజయ్ సేతుపతి గుర్తుకొస్తారని అనుకున్నారు అందరూ. అయితే అలాంటి ఊహలను ఎంకరేజ్ చేయలేదు విజయ్ సేతుపతి. నేను చేయాలనుకున్న విలన్ రోల్స్ చేసేశాను. హీరోగా సినిమాలు చేయాలనుకుంటున్నాను. మంచి స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకోవాలంటే కథలు వినాలి. అందుకు కాస్త సమయం కావాలి. అందుకే ఇప్పుడు క్యారెక్టర్ల కోసం నన్ను సంప్రదించకండి అని ఓపెన్గా చెప్పారు. ఉప్పెన, మాస్టర్, విక్రమ్ సినిమా ఏదైనా విలన్ రోల్లో సేతుపతి ఉంటే స్క్రీన్ మీద వైబ్రేషన్స్ ఇంకో రేంజ్లో ఉంటాయన్న పేరు తెచ్చుకున్నారు. అందుకే బాలీవుడ్లో రామాయణం ప్రస్తావన వచ్చినప్పుడు విభీషణుడి క్యారెక్టర్కి విజయ్ సేతుపతి పర్ఫెక్ట్గా సెట్ అవుతారని అంతా భావించారు. కానీ మక్కల్ సెల్వన్ డెసిషన్ విన్న తర్వాత రామాయణం టీం మనసు మార్చుకుందట. విభీషణుడి రోల్ కోసం హర్మన్ బవేజాను సెలెక్ట్ చేసుకున్నారట. దీని గురించి తెలిసిన నార్త్ ఆడియన్స్ మాత్రం ఫర్జీ యాక్టర్ ఇలా ఎందుకు డెసిషన్ తీసుకున్నారబ్బా అంటూ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.